ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిషా వాస్తు మరియు త్రా అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదయే తస్స నిస్స్రతే వాని జనః కัญญา ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుశపుష్పబాన చాపాం అనిమాది విరాృతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అదలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటిది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను కాకర్లో ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిదే ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్ర రీత్యా ఒక్కొక్క రాశి రాశిచ్చా చూసుకుందాం ఇక సింహరాశి సింహరాశిలో ఉండేటువంటి నక్షత్రాల వారు ఏ రాశి లేదా ఏ నక్షత్రం వారితో వివాహ సంబంధించిన విషయాలు కుదుర్చుకోవడానికి పూర్తిగా వివాహం చేసుకోవడానికి కాదండి కుదుర్చుకోవడానికి ఏ నక్షత్రాలు ఎందుకంటే ఇది మనసుని కలిపేటువంటిది నక్షత్రం అంటే చంద్రమా మనసో జాత అంటారు కాబట్టి మనస్కారకుడైన చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉన్నాడు వారు ఏ నక్షత్రం వారితో కలిస్తే మనసులు కలుస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇందులో సింహరాశిలో కనుక చూసుకున్నట్లయితే మనకి సర్వసాధారణంగా పంచాంగాల్లో కొన్నిటికి కలవని వాటికి కూడా పద్దెనిమిది పాయింట్ల పైన ఇచ్చేస్తుంటారు కానీ అది మనసులు పూర్తిగా కలవక్కడ నేను మీకు చెప్తాను పర్టికులర్గా ఇక్కడ ఏమైనా చూసుకున్నట్లయితే మకా నక్షత్రం అండి మకా ఉంటుంది మకాతో మొదలు పెడదాం మకాకి అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది మకాకి అశ్వినికి మనసులు కలుస్తాయి అదేవిధంగా కృతికా మూడు నాలుగు పాదాలు బాగుంటుంది రెండు మూడు నాలుగు పాదాలు మూడు నాలుగు అది రెండు మూడు నాలుగు పాదాలు బాగానే ఉంటుంది కృతికాకి అదేవిధంగా మృగశిర మొత్తం నాలుగు పాదాలు పునర్వస్సు ఒకటి రెండు మూడు పాదాలు అదేవిధంగా మకా నక్షత్రము మకాకి మకా చేసుకోవచ్చు అదేవిధంగా చిత్త విశాఖ నాలుగో పాదము అలాగే మూల మూలా నక్షత్రం చాలామంది చేయకూడదు అనుకుంటుంటారు కల ఏం కాదండి మూలా నక్షత్రం కూడా చేసుకోవచ్చు తప్పేం కాదు అండ్ అంటే భయపడుతుంటారు తెలియని అపోహలు అన్నీ కూడా అదేవిధంగా ధనిష్ట నక్షత్రం అండి ధనిష్ట కూడా చేసుకోవచ్చు అలాగే పూర్వాభాద్ర నక్షత్రం కూడా చేసుకోవచ్చు ఈ యొక్క నక్షత్రం వారు ఇక పుబ్బా నక్షత్రం వారు కనుక చూసుకున్నట్లయితే పుబ్బ వారికి భరణి మరియు మృగశిర మూడు నాలుగు పాదాలు అలాగే ఆరుద్ర పునర్వస్సు పుబ్బవారు పుబ్బవారితో కూడా చేసుకోవచ్చు తప్పేం కాదు అండ్ అట్లాగే కాకపోతే కొంచెం ఈగో క్లాషెస్ వస్తుంటాయి అది కొంచెం చూసుకోవాలి ఎందుకంటే ఇద్దరిదే సింహరాశి అవుతుంది రహస్యాధిపతి అవుతాడు కాబట్టి అలాగే మరొకటి ఏంటంటే విశాఖ అండి పుబ్బవారు స్వాతితో కూడా బాగానే ఉంటుంది అండ్ విశాఖ మరియు అనురాధ జ్యేష్ట అదేవిధంగా శతవిషము పూర్వభద్ర ఈ పుబ్బా నక్షత్రం వారికి ఈ నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి ఇక అదేవిధంగా ఇదే సింహరాశిలో ఉత్తర ఒకటో పాదం ఉంటుంది ఈ ఉత్తర ఒకటో పాదం వారు ఏ రాశుల వారితో వీళ్ళకి మనసులు కలుస్తాయి అని చూసుకున్నట్లయితే ఉత్తర ఒకటో పాదం వారికి అశ్విని కలిసి వస్తుంది అదేవిధంగా కృత్తిక రోహిణి మృగశిర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ ఉత్తర వారికి ఉత్తర ఊటోపాదం వారికి అండి మళ్ళీ రెండు మూడు పాదాలు నాలుగు పాదాల వారికి కాదు ఎందుకంటే సింహరాశిలో ఉత్తర పాదం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మక మరియు ఉత్తర విశాఖ ఉత్తరాషాఢ శ్రవణం ఈ యొక్క నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి ఎందుకంటే ఈ నక్షత్రము ఏ నక్షత్రం అవుతుంది ఆ నక్షత్రానికి ఉన్న అధిపతి ఎవరు అవతల వాళ్ళ నక్షత్రానికి అధిపతి ఎవరు ఈ కలయికి వల్లే మనసులు కలుస్తాయి అందుకే నేను మీకు పర్టికులర్గా ఏ నక్షత్రం ఏ నక్షత్రం అని చెప్పి పర్టికులర్గా దాన్ని నోట్ చేసుకొని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ నక్షత్రాల పరంగా వెళ్ళినట్లయితే మీకు మనసులు కలుస్తాయి నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటి అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యని ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉండట్లేదు పెద్దగా పట్టించుకోవడానికి బికాస్ ఆఫ్ ఆకర్షణ కారకులైన కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే వాళ్ళిద్దరు జన్మజాతాల్లో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్తో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు మా మిసెస్ ఏమేమి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరు మెరుకరీసు సరిగా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలకులైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటును చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తి లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్క్ ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది భయస్సులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోపస్ కోపస్వభావం ఉంటారు వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం మట్టి తెలుస్తుంది ఇక్కడ రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఒకరిది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతోపాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చాట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జరుగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉంది ఆ జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలని మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అబ్బాయికి అయితే అర్క వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి మనకు అంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలో కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ అయినటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఎఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోపిత కందరాయ నమ అనే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వర స్వాధీన శివాస్వాధీన అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రయ నమ